సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Kodali Nani అనేకమైనటువంటి విమర్శలతో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు చాలా రకాలుగా టీడీపీ మీద దుమ్మెత్తిపోశారు. చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడేవారు. నోటికి ఏది వస్తుంది, ఏది మాట్లాడనిపిస్తుంది, ఒక్క క్షణం ఆలోచించి ఇది మాట్లాడొచ్చా లేదా అని ఆలోచించే పరిస్థితి లేదు. ఏదైనా మాట్లాడాలనుకుంటే ఫట్మన్ అనేయటమే. ఆ తర్వాత 24లో ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్స్ తర్వాత తారుమారైంది. గుడివాడలో నన్ను ఓడించే మగాడే లేడన్నాడు Kodali Nani. ఆ తర్వాత వెనిగండ్ల రాము ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, అక్కడ కూడా గుడివాడ నియోజకవర్గంలో కొన్ని మార్పులు జరిగినాయి. కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు చేసినటువంటి వికృత చేష్టలు కానీ, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కానీ, ధ్వంసం చేసినటువంటి టీడీపీ కార్యాలయాలు కానీ వాటి గురించి చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. అదే రకంగా Kodali Nani గారి మీద కూడా కొన్ని కేసులు నమోదయ్యాయి. అవేంటంటే గుడివాడలో ఉన్న టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, దాంతోపాటు ఇసుక మట్టి అక్రమ తవ్వకాలు, అక్రమ తరలింపులు, దానికి సంబంధించి కూడా ఒక కేసు బుక్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి Kodali Nani గారు హైదరాబాద్లో ఉన్నారు. వారి రిలేటివ్స్, వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఆశ్రయం పొందుతున్నట్టుగా తెలుస్తుంది. ముంబై వెళ్ళారు, బైపాస్ సర్జరీ చేయించుకున్నారు, ఏదో హార్ట్ ప్రాబ్లం అయితే. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి రెస్ట్ తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అమెరికా వెళ్ళనున్నారు Kodali Nani గారు అని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. Kodali Nani గారు అమెరికా వెళ్ళాల్సినంత అవసరం ఏముంది అంటే, ఆయనకి ఏదో ముంబైలో బైపాస్ సర్జరీ చేశారు, అది కొంతవరకు వర్కౌట్ అయింది, కానీ ఇంకొంచెం మెరుగైనటువంటి వైద్యం కావాలి ఆయనకి, మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్తున్నారని చెప్పి స్ప్రెడ్ అవుతుంది ఒక విషయం. కొంతమంది ఏమంటున్నారంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ఎమ్మెల్యేలు చేసినటువంటి ఈ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని జల్లెడ బట్టి ఒక్కొక్కరిని జైల్లో వేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. దానికి భయపడిన Kodali Nani గారు ఎస్కేప్ అయ్యే ప్లానింగ్ ఇది. వాస్తవానికి బైపాస్ సర్జరీ అయితే జరిగింది, ఆయనకి హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉంది, బైపాస్ సర్జరీ చేశారని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అమెరికా వెళ్ళే ప్లాన్ అయితే వైద్యం కోసం కాదు, ఇది జంపింగ్ ప్లాన్ అని చెప్పి కొంతమంది ఆరోపిస్తున్నారు. 2027లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెడితే గుడివాడలో Kodali Nani గారి లాగా సపోర్ట్ చేసే వ్యక్తి, వైసీపీకి వెన్నుదన్నుగా ఉండే వ్యక్తి మరొకరు లేరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చూస్తూనే ఉన్నాం మనం ప్రజెంట్ పరిస్థితి. వైసీపీ అభ్యర్థి బరిలో నిలబడి టీడీపీకి ఎదురు నిలబడే క్యాండిడేట్ లేడు అనేది వాస్తవం. Kodali Nani గారు నా తర్వాత రాజకీయ వారసులు, నా తమ్ముడు కొడుకులు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏం జరుగుద్దో తెలియదు. వైసీపీ తరఫున అయితే అభ్యర్థి లేరు అనే విషయం తెలుస్తుంది.
Kodali Nani గారు ఆరోగ్యం కోలుకుని మళ్ళీ వచ్చి వైసీపీ పార్టీని గుడివాడలో వైసీపీ పార్టీ అభ్యర్థులందరినీ చక్కదిద్ది ఒక తాటి మీద నడిపించే ప్రయత్నం చేస్తారా, లేదంటే ఆరోగ్యం సెటిల్ అయిన తర్వాత రాజకీయాలకి స్వస్తి చెప్తారా అన్న విషయం సందిగ్ధంలో ఉంది. ఏం చేస్తారనే విషయం అయితే తెలియదు. ప్రజెంటు గుడివాడ నియోజకవర్గంలో గట్టిగా నిలబడే వైసీపీ క్యాండిడేట్ లేడనే విషయం జనాలంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజంగా చూస్తున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, గుడివాడ నియోజకవర్గంలో నన్ను ఓడించే మగాడే లేడు అని చెప్పిన Kodali Nani గారికి వెనిగండ్ల రాము గారి గెలుపు పెద్ద దెబ్బ, ఊహించినటువంటి దెబ్బ. అది గుడివాడలో ఆ పరిస్థితిని నెలకొన్న సందర్భంలో మరి ఇప్పుడు Kodali Nani గారు అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం వైసీపీకి మరొక దెబ్బ. వెనిగండ్ల రాము గారు గెలవడం గుడివాడలో నాని గారికి దెబ్బ అయితే, నాని గారి హెల్త్ బాగోక హాస్పిటల్లో జాయిన్ అవ్వడం వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే అంతటి సీనియర్ క్యాండిడేట్ అంటే వల్లభనేని వంశీ గారు కానీ, రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు, వీళ్ళంతా ఒక సీనియారిటీ వ్యక్తులు. అలాంటి సీనియర్ వ్యక్తి గుడివాడలో ఆయన తప్పుకుంటారా రాజకీయాల్లో నుంచి, లేదా కంటిన్యూ చేస్తారా అనే విషయం సందిగ్ధంలో ఉంది. ఒకవేళ ఆయన తప్పుకుంటే అంతటి క్యాండిడేట్ లేడు, వైసీపీకి పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. Kodali Nani గారి తర్వాత వైసీపీ పార్టీలో అంతటి క్యాండిడేట్ ఎవరు, వైసీపీ అభ్యర్థి ఎవరు, 2029లో 27లో జగన్ గారితో కలిసి పాదయాత్ర చేసే క్యాండిడేట్ ఎవరు అని చెప్పి సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి దీని మీద మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. గుడివాడలో నెక్స్ట్ వైసీపీ క్యాండిడేట్ ఎవరు అనేది చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంతవరకు మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని అనుకుంటున్నాం. మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి మీ అభిప్రాయాలు మాకు చాలా అవసరం. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.